కేంద్ర ప్రభుత్వ పథకాలు: ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం, వెనకబడిన జిల్లాల్లో పంట దిగుబడి తక్కువ ఉన్న వారికి ప్రోత్సాహం. ధనధాన్య పంట దిగుబడి తక్కువ. పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన సోలార్ గురించి, సోలార్ సూర్యఘర్. మాతృవందన యోజన గర్భిణీ స్త్రీల కొరకు, మాతృవందన గర్భిణీ స్త్రీలు. ఇంతకుముందు దీని పేరు ఇందిరాగాంధీ మాతృత్వ సహయోగ. పిఎం యువ, యువ అంటే యంగ్ ఆదర్శ్, 30 సంవత్సరాల లోపు వాళ్ళకి విద్య, పఠనం, లేఖనం అనేది నేర్పడం. రాష్ట్రీయ గోకుల్ మిషన్, దేశంలో ఉన్న ఆవుల పరిరక్షణ కోసం, పాలు ఉత్పాదకత పెంచడం కోసం అనేది రాష్ట్రీయ గోకుల్ మిషన్, గోకుల్ ఆవులు. పిఎం జేఏవై పథకం, జన ఆరోగ్య యోజన పథకం, 5 లక్షల హెల్త్ కవరేజ్ ఇస్తారు. ఢిల్లీ సీఎం రేఖా గుప్తా కూడా ఈ పథకంలో చేరారు. VVVP2 పథకం, వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రాం, సురక్షితమైన దేశ సరిహద్దు గ్రామాల గురించి VVP పథకం అనేది ఏర్పడింది. ప్రధానమంత్రి కృషి సించాయి యోజన, నీటి నిర్వహణ కోసం, కమాండ్ ఏరియా కోసం, కృషి నీరు ఏరియా. ముద్రా యోజన, చిన్న కంపెనీలకు రుణాలు ఇవ్వడం ద్వారా ప్రోత్సాహం చేయటం. దీంట్లో శిశు రుణం 50,000, కిషోర్ 5 లక్షలు, తరుణ్ రుణం 10 లక్షలు, తరుణ్ ప్లస్ లోను 20 లక్షలు. తరుణ్ ప్లస్ లోను 20 లక్షలు అనేది ఈ మధ్యన స్టార్ట్ చేశారు. అటల్ పెన్షన్ యోజన, సామాజిక పెన్షన్లు పింఛన్లు ఇవ్వటం. PMSBY ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, యాక్సిడెంట్ బాధితులకు బీమా ఇవ్వటం, బీమా బాధితులకు. PMJJBY పథకం, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన పథకం, జీవన జ్యోతి అనే పథకాన్ని లైఫ్ ఇన్సూరెన్స్ ఇస్తారు. బేటీ బచావో బేటీ పడావో ఈ పథకం దేనికంటే లింగ అసమానతను తగ్గించడం, పాఠశాలలో బాలికల సంఖ్య అనేది పెంచడం కోసం బేటీ బాలికలు. SHCS soil health card scheme, దేశంలోని రైతులకు ఈ కార్డ్స్లో భూమికి సంబంధించిన అన్ని అంశాలు ఉంటాయి, ఏ పంటలు పండుతాయో తెలుస్తుంది. సుకన్య సమృద్ధి యోజన, బాలికల పేరిట నిర్వహించే సేవింగ్స్ స్కీమ్, పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్స్లో కట్టుకోవచ్చు. ఫసల్ బీమా యోజన, వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడానికి కోసం టెక్నాలజీ అనేది ఏర్పాటు అవుతుంది, పంట నష్టానికి ఆర్థిక సహాయం ఇస్తారు. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయటం జన్ ధన్ యోజన. జనాలు ధనాన్ని బ్యాంకులో దాచుకుంటారు అని గుర్తుంచుకోండి.
గుడ్ సెమారిటన్ పథకం, రోడ్డు ప్రమాద బాధితులకు కాపాడిన వారికి నగదు ప్రోత్సాహం అనేది ఇస్తారు. ఇదివరకు 5,000 ఇచ్చేవారు, ఇప్పుడు 25,000 ఇస్తున్నారు. పిఎం కుసుమ్, ఈ పథకం అనేది సౌర విద్యుత్ ఉత్పత్తి కోసం. కుసుమ్ అనగా కిసాన్ ఉర్జా సురక్ష. ఉజ్వల పథకం అనేది గ్యాస్ కనెక్షన్కి, ఉజలా పథకం అనేది ఎల్ఈడి బల్బ్ స్కీమ్కి. అటల్ పెన్షన్ స్కీము 18 నుంచి 40 సంవత్సరాల వరకు ఇస్తారు. 18 మినిమం, 40 మ్యాక్సిమం. సౌభాగ్య స్కీము అంటే ఇంట్లో విద్యుత్ ఉత్పత్తికి. ఆవాస్ యోజన, ప్రతి ఒక్కరికి ఇల్లు, ప్రతి ఒక్కరికి ఆవాసం. అమృత్ స్కీమ్, ఇదివరకు జవహర్ నెహ్రూ స్కీమ్ అనేది పేరు ఉండేది, ఇప్పుడు అమృత్ స్కీమ్ కింద పెట్టారు. ఇది అమృత్ స్కీమ్ అనేది అర్బన్ ప్రజల గురించి. దీన్ దయాళ్ అంత్యోదయ పథకం అనేది అర్బన్లో ఉన్న వారికి స్కిల్స్ నేర్పించి జాబ్స్ ఇవ్వడం. గోబర్ దాన్ స్కీమ్, ఇది ఆర్గానిక్ వేస్ట్ ఉంటుంది కదా, దాని ద్వారా. శ్రమయోగి మాన్ధన్ యోజన పెన్షన్ స్కీమ్, ఇది సాధారణ ప్రజలకు, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కాకుండా మిగతా వారికి. వాయు వందన యోజన, 60 సంవత్సరాలు దాటిన వారికి వాయు వందన యోజన ఇస్తారు. విశ్వకర్మ యోజన అంటే పని చేసుకునే వారికి ప్రోత్సాహం, ఏ పని చేసుకుంటే ఆ పనికి సంబంధించిన పరికరాలు ఇస్తారు.